Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే వంట అయితే చేస్తున్నాను. ఈ రోజు అయితే స్పెషల్ అండి. ఇంకా వంట ఛానల్ పెట్టి అయితే చాలా ఛానల్ కాదు వీడియో, వంట వీడియో పెట్టి చాలా రోజులైంది కదా, అందుకని ఈరోజు అయితే వంట వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసి స్పెషల్ ఏమంటే చేపలది, చేపల పులుసు. ఇంకా ఇవంతా చూడండి, ఇంకా ఈ డబ్బాలు. ఇంకా చేపల పులుసుకి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను రండి. టమోటాలు ఒక నాలుగు, ఎర్రగడ్డలు ఒకటి, ఇంకా తెల్లగడ్డలు, కొబ్బరి, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు కొంచెం ఎక్కువే తీసుకున్నాను రండి, పులుసు కదా. ఇంకా ఇది వచ్చేసి జీలకర్ర. ఇంకా చింతపండు అయితే పులుసు అయితే నానబెట్టి అయితే చేస్తాం కదా, ఇంకా నేనైతే అట్లా చేస్తా లేదు, ఇంకా మసాలాలోనే వేసేస్తున్నాను చింతపండు, అందుకని ఇంకా నానబెట్టి ఇంకా చేస్తా లేదు, అట్లే చేస్తాము. ఇంకైతే ఇంకా ఇవి వచ్చేసి తిరుబాత్కండి, ఎర్రగడ్డలు ఒకటి, కొంచెం కొత్తిమీర, తగినంత కరివేపాకు, ఇంకా మూడు నాలుగు పచ్చిమిరకాయలు. ఇంకా ఇది వచ్చేసి తిరువాతకి. ఇంకా ఇది వచ్చేసి మసాలా అయితే ఇంకా చూసేస్తున్నారు కదా ఏమేమి కావాలో. ఇంకా మిక్సీ కూడా వేసి వేసుకొని వచ్చేస్తున్నాను, చూపిస్తాను రండి. చూడండి, అప్పుడే చూపించినాను కదా మీకు, అదైతే మిక్సీకి అయితే వేసుకొని వచ్చేస్తున్నాను. ఇంకా వచ్చేసి నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, ధనియాల పొడి, ఇంకా కొంచెం పసుపు. ఇంకా ఇవైతే చూపిస్తున్నాను. ఇంకా తయారీ విధానం అయితే చూసేద్దాం. పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకుందాం. కొంచెం ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఇంకా తప్పులు అయితే పెడుతున్నాను నేను. ఇంకా నూనె అయితే వేస్తున్నాను. ఇంకా నూనె అయితే వేడెక్కినాక, వేడైంది నూనె, కొంచెం అయితే సాసులు,
రెండు తింటూ కదరా ఇంకా ఏమి? ఇందా పెట్టుకో.
కొంచెం సాసులు, ఇంకా సాసులు చిటపటలాడినాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు
రే బయట రే
ఎర్రగడ్డలు పచ్చిమిరకాయలు
రే ఆరే.
ఇలా ఫ్రై చేసుకోవాలి నూనెలో అయితే. ఇంకా కరివేపాకు అయితే వేసుకుందాం. ఇప్పుడు అంతా మిక్స్ అయిపోయింది దీంట్లో. అవును తాతగా ఇంకా ఎర్రగడ్డలు అయినాయి, ఎర్రగడ్డలు అయితే ఫ్రై అయినాయి. ఇంకా మసాలా అయితే వేసుకుందాము. ముందుగా మిక్సీ పట్టుకున్న అయితే మసాలా అయితే వేసేసుకుంటున్నాను. అంతా కావాలి. ఆ పచ్చి వాసన అంతా బాగా పోయి ఇంకా బాగా అయితే ఫ్రై కావాలి ఇది. అయితే చూడండి, ఇంకా మిరకాయల పొడి అయితే వేసుకుందాము. ఇంకా ధనియాల పొడి, పసుపు అయితే వేసుకుందాము. ఇంకా ధనియాల పొడి, కొద్దిగా పసుపు, ఇంకా ఉప్పు కొద్దిగా ఆమె చూసుకొని వేసుకుందాం ఉప్పు అయితే. ఇంకా అయితే బాగా కలుపుకుందాము.
ఇంకా ఒక పది నిమిషాల పాటు బాగా అదైతే ఉడకాలి. మసాలా అదంతా వాసన అంతా పోవాలి బాగా. ఇంకా ఉడికినాకైతే ఇది ఫ్రై అయినాకైతే చూపిస్తాను మీకు. ఇంకా చూడండి బాగా అయితే ఫ్రై అయింది. ఇంకా ఇప్పుడైతే నీళ్ళు అయితే వేసుకుందాము. బాగా ఫ్రై అయిపోయింది చూడండి, ఆ పచ్చి వాసన అంతా పోయి బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే నీళ్ళు అయితే వేసుకుందాము. చూడండి గమ్మని వస్తుంది వాసన అయితే. నీళ్ళు అయితే వేసుకుందాం ఇప్పుడు. ఇంకా నేనైతే మిక్సీ పట్టింది కదా, దాంట్లోనే ఇంకా నీళ్ళు అయితే వేస్తాను జార్లోకి అయితే. మనం చూసుకొని వేసుకోవాలి. మనకు గట్టి కావాల, గట్టిగా ఉంటేనే బాగుంటుంది. గట్టిగా కావాలంటే గట్టిగా, నీళ్ళు కావాలంటే కొంచెం నీళ్ళు ఎక్కువ పడుతుంది అంతే. ఇంకా కొంచెం నీళ్ళు వేసుకుంటాను నేనైతే. బస్ ఇంకా అయితే ఇదైతే ఉడకాలండి. ఉడుకుతున్నప్పుడు అయితే ఇంకా అవి వేసేసుకుందాం చేపలు అయితే. చూడండి ఉడుకుతుంది, ఇంకైతే ఉడుకుతాను కదా. ఇంకా ఇప్పుడైతే బాగా కడిగి రెండు సార్లు మంచినీళ్ళు అయితే కడిగి ఇంకా వాష్ చేసి పట్టుకున్నామండి. ఫ్రెష్ అయిపోయినాయి చేపలు అయితే. ఇంకా వేస్తాను నన్ను ఒక్కొక్కటే. ఇంకా బాగా కలుపుకూడదండి, విరిగిపోతాయి అవి. ఇట్లా అంతే మెల్లగా వచ్చా. ఇంకా చూడండి, ఇంకా ఇదైతే బాగా ఉడకాలండి. వచ్చేసి ఇంకా ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే ఉంది కదా, కొత్తిమీర కరివేపాకు అవైతే వేసేసుకుంటాను. గమ్మని వాసన వస్తుందండి చేపలది, ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తుంది. ఇంకా అయితే మనం స్లో ఫ్లేమ్లో అయితే ఇదైతే ఉడికియాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఇలాగా స్లో ఫ్లేమ్లో అయితే పది నిమిషాలు అయితే ఉడికియాలి. ఇంకా ప్లేట్ అయితే మూవేస్తాను.
ఇంకా చూసేద్దాం రండి, పది నిమిషాలు అయితే అయింది, ఉడికిందో లేదో. ఆహాహాహా, ఏం వాసన వస్తుందో. చెంచా అండి
कपड़े में खाने आना करते घर।
ఉడికేసిందండి మన చేపల పులుసు. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. చెంచా చెంచా మీకు చూడండి. ఇంకా ఒకవైపు వచ్చేసి ఇదైతే అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ప్లేట్ అయితే మూసేద్దాము, ఇంత ఇంకా పని లేదు మాకి. ఇంకా ఒకవైపు వచ్చేసి చూడండి ముద్దకైతే పెట్టింది మా అమ్మ అయితే. ఇంకా నీళ్ళును అన్నం వేస్తున్నాంలేండి, ఉడికించుకోవటాలేదు, అట్లే వేస్తున్నాము. అన్నము పొద్దున్న చేసిండేదైతే వేస్తున్నాము. ఇంకా రాగిపిండి వేసేదే ఉడుకుతుంది. ఇంకా ఇంకా ముద్ద అయితే కలిపినాక చూపిస్తాను టేస్ట్ ఎలా ఉందో అని చెప్పేసి. ఇంకా అంతేనండి, చూసేస్తున్నారు కదా. ఇంకా వేడి వేడి ముద్ద, ఇంకా వేడి వేడి చేపల పులుసు. చేపల పులుసులోకి అయితే ముద్ద అయితే సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంకా నేనైతే తిని చూస్తాను ఎలా ఉందో టేస్ట్ అయితే. చూడండి సూపర్గా ఉంది, సూపర్గా ఉందండి. అంతేనండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay friends, bye.